Welcome to idtv. మనందరికీ కూడా వాహనాల మీద ఉన్న నెంబర్ ప్లేట్ కలర్స్ ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువగా కనిపించేది వైట్ అండ్ ఎల్లో బోర్డ్సే. కానీ blue, red, black number plates ఎందుకు, ఏ వాహనాలకు ఉపయోగిస్తారో మీకు తెలుసా? సహజంగా మనందరికీ వైట్ నెంబర్ ప్లేట్స్ కనిపిస్తాయి. ఇవి పర్సనల్ వెహికల్స్, అలాగే ఓన్ వెహికల్స్ అనమాట, ప్రైవేట్ వెహికల్స్ లాగా గుర్తిస్తారు. అలాగే ఎల్లో కలర్ బోర్డు ఉంటే మాత్రం వాటిని ట్యాక్సీస్గా లేకపోతే రవాణా ముడి సరుకులు ట్రావెల్ చేసే వాహనాలుగా గుర్తిస్తాము. ఎక్కువగా లారీస్కి ఉంటాయి, లేకపోతే ట్యాక్సీ బళ్ళకి ఎల్లో కలర్ ప్లేట్ ఉంటుంది. ఇకపోతే బ్లూ కలర్ ప్లేట్ ఎవరికి ఉంటుందో తెలుసా? ఇది ఇతర దేశాల ఎంబసీ వర్కర్స్కి, అంటే మన దేశంలో ఉండి అమెరికా ఎంబసీ ఆఫీసర్స్కి మాత్రమే ఈ బ్లూ రంగు ప్లేట్ వాహనాలు ఉంటాయి. అలాగే నెంబర్ ప్లేట్కి ముందల గనక అప్ యారో వేసి ఉంటే గనక అది మిలిటరీ వాహనంగా గుర్తించాలన్నమాట. ఇంకా రెడ్ కలర్ బోర్డు ఉన్న వాహనాలు ఇవి రెండు రకాలు. ఒకటి ఏంటంటే వాహనం కొన్న కొత్తల్లో టెంపరీ రిజిస్ట్రేషన్ కింద ఒక స్టిక్కర్ అంటిస్తారు, రెడ్ కలర్ స్టిక్కర్. అది ఒక 30 డేస్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ తర్వాత అది ప్రైవేట్ వెహికలా లేకపోతే ట్రావెల్ వెహికలా, ట్రాన్స్పోర్ట్ వెహికలా అన్న దాన్ని బట్టి white and yellow boards attach చేస్తారు. ఇంకొకటి రెడ్ కలర్ వాహనం ఉండేది ముఖ్యంగా మన దేశంలో అత్యున్నత పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతికి లేదంటే ప్రధానమంత్రికి మాత్రమే ఈ రెడ్ కలర్ బోర్డు ఉన్నటువంటి ప్లేట్స్ ఉంటాయి. దీని మీద నెంబర్ ఉండదు, కానీ అశోక చక్రం చిహ్నంతో ఈ నెంబర్ ప్లేట్స్ కనిపిస్తాయి అన్నమాట. సో ఇది మన దేశంలో ఉన్నటువంటి రకరకాల నెంబర్ ప్లేట్స్కి ఉన్నటువంటి రకరకాల వేరియేషన్స్.